హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను ఒక మంచి వీడియో చూపించాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బ్యూటిఫుల్ వీడియో అనమాట, ప్లాంట్స్ గురించి. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. నేను చిక్కుడుకాయలు తీసుకొచ్చా అని చెప్పాను కదా, మా కజిన్ సిస్టరు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా లెఫ్ట్ సైడ్, రైట్, ఫ్రంట్ అన్నీ ఎటు చూసినా కానీ రకరకాల పూల చెట్లు ఉంటాయి అన్నమాట. పూల చెట్లే కాదండి, మన డెకరేషన్ పర్పస్ కూడా ఉపయోగించుకుంటాం కదా కొన్ని ప్లాంట్స్, desert plants అవి కూడా ఉంటాయి. వాటి పేర్లు ఏంటో కూడా కొన్ని నాకు అసలు తెలీదు. చాలా డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ బాగా పిచ్చి అనమాట. ఎక్కడెక్కడ రకరకాల మొక్కలు ఉన్నా కానీ తీసుకొచ్చి అలా పెట్టేసుకోవటం, వాటిని ప్రొటెక్ట్ చేయటం, నీళ్ళు పోయటం, ట్రిమ్ చేయటము. మనకి ఆ చెట్లు అంటే ఇష్టం ఒక్కటే ఉంటే సరిపోదండి, వాటిని ఎలా ప్లాన్డ్గా నీట్గా ఉంచుకోవాలో కూడా తెలియాలి. ఈ చెట్టు చూసారా, చామంతి పూలు లావుని దూరం నుంచి చూస్తే, కానీ అవి లీవ్స్ ఆకులేనండి, పూలు కాదు. ఇలా వాళ్ళ ఇంటి మొత్తాన్ని కూడా చక్కగా గ్రీనరీగా చూడండి ఎంత బాగా రెడీ చేసుకున్నారో. ఇలా ఉంటే చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటుందన్నమాట. హెల్త్ కూడా చాలా మంచిది ఇలా రకరకాల చెట్లన్నీ కూడా మన చుట్టుపక్కల ఉంటే. ఇప్పుడు వాళ్ళ దొడ్లో మనం చిక్కుడుకాయలు తెచ్చాము కదా, ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదైతే గన్నేరు చెట్టు అనమాట, స్టార్టింగ్లో లెఫ్ట్ సైడు. ఇంకా రకరకాలు ఇది ఉంది ఇది లేదని లేని మ్యాక్సిమం ప్లాంట్స్ అన్నీ అయితే వీళ్ళ దొడ్లో కవర్ చేశారు. అక్కడ చిన్న చిన్న మొక్కలు వేశారు కదా, వాటి పేరేంటో చెప్పింది నేను మర్చిపోయాను. చుక్కకూర సంథింగ్ ఏదో, బెండకాయలు ఏదో చెప్పిందనమాట. అదైతే చుక్కకూర పాలకూర రెండు వేశారు. ఇంకా చూడండి చూస్తాను, తను అక్కడ చిక్కుడు ఆకులు కోస్తుంది. మొన్న అడిగాను రథసప్తమి కావాలక్క అంటే కొన్ని చిక్కుడుకాయలు ఆకులు కోయమంటే అక్కడ కోస్తుంది అనమాట. తను రథం చేశాను కదా రథసప్తమికి, దానికోసం అనమాట. ఇటువైపు కొంచెం కరివేపాకు చెట్టు, ఒక టేక్ చెట్టు, దాని పక్కనే నిమ్మ చెట్టు ఉంది. నిమ్మకాయలు లేవనుకోండి, ఇప్పుడే కొన్ని పిందెలు అయితే కనిపించాయి. తర్వాత కిందంతా చూడండి, ఇక్కడైతే మిరప చెట్లు వేశారు. మిరపకాయలు కొన్ని కాసాయి. ఇదేమో సెంటు జాజ్ అని చెప్పింది. నేను అడిగాను ఏంటక్క ఇది నాకు తెలియదు అంటే. అక్కడేమో అరటి చెట్లు, అరటికాయలు గెలలు కూడా కొన్ని వేసాయి అంతకుముందు. చూడండి మిరపకాయలు, కొన్ని పండు మిరపకాయలు, కొన్ని అయితే పచ్చిమిరపకాయలు ఉన్నాయి. వీళ్ళకి అసలు కూరగాయలు కొనుక్కునే పనే ఉండదు. ప్రతిదీ కూడా చక్కగా ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా ఎటువంటి కెమికల్స్ వాడకుండా పండించుకోవచ్చు అనమాట. మాకు అప్పుడప్పుడు కూడా పంపిస్తుంటుంది ఆ కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానీ మా పిల్లల చేత. మా అక్క వాళ్ళొక్కరి కోసమే కాదు పక్కన వాళ్ళకి కూడా ఇస్తుంది. ఇక్కడైతే చిన్న కాకరకాయలు ఉన్నాయి, కాకపోతే అవేంటో పిందెల్లోనే పండిపోయాయి, ఏటో తెగులు వచ్చినట్టుంది ఆ చెట్టుకి. ఇక్కడైతే మల్లె చెట్లు, ఇదంతా కూడా చిక్కుడు అనమాట. ఆ చిక్కుడు పందిరంతా బాగా అల్లుకుంది. మన ఇత్తనాలు ఉంటాయి చూసారా, ఆ చిక్కుడు అనమాట. ఇవేమో మల్లె చెట్టు, ఇవేమో కనకాంబరాలు.
ఇందాక ఒకసారి మనం చామంతి చెట్టు కూడా చూసాం, అది కూడా ఎక్కడ ఉండాలి. ఇది కాకరకాయ తీగ అనుకుంటాను. చూడండి, ఆ కాకరకాయలు ఇందాక చెప్పాను కదా, చిన్నగా లేతగా ఉన్నప్పుడే అవి పండిపోయాయి. ఏంటో దానికి వైరస్ వచ్చినట్లుంది. ఇక్కడ సీతాఫలం చెట్టు కూడా ఉంది, ఇది కూడా బాగా ఎండిపోయింది ఏంటో మరి. తర్వాత ఇవేమో బెండకాయ చెట్లు అనుకుంటాను, ఎత్తుగా పెరిగాయి బాగా. చూడండి ఎంత గ్రీన్గా కనిపిస్తుంది, ఎంత హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ కూడా. ఇవేమో అరటి చెట్లు. మనకి ఎప్పుడన్నా మనసు బాగలేనప్పుడు మానసికంగా ప్రశాంతత కావాలి అంటే ఇలాగ మనము ఈ చెట్ల దగ్గరకు వచ్చి గార్డెనింగ్ యాక్టివిటీస్ చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడైతే మక్క కొన్ని చిక్కుడాకులు కోసింది, కొంచెం కరివేపాకు కోయమంటే వెళ్తుంది. ఇక్కడ చాలా అంటే చాలా చెట్లు ఉన్నాయండి. అలోవెరా కానివ్వండి, ఇక్కడ చూసారు ఇక్కడ రోజ్ ప్లాంట్ ఉంది, దాని పక్కనే చామంతి కూడా ఉంది. బాగున్నాయి అన్నమాట అన్నీ కూడా. చుక్కకూర అంతా, కరివేపాకు కానివ్వండి, కొత్తిమీర, పుదీనా, మునక్కాయ చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. వీళ్ళకి ఇంట్లో కావాల్సినవన్నీ వస్తే అప్పుడప్పుడు అందరికీ కూడా ఇస్తూ ఉంటుందన్నమాట మా అక్క. ఇదండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట ఈ వీడియో తీస్తున్నంతసేపు కూడా ఆ ప్లాంట్స్ అన్నీ చూడటం అనేది. మన వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో మనకైతే కామెంట్ చేయండి. నేనైతే అలాంటి వీడియోస్ని చేయడానికి ట్రై చేస్తాను. Bye bye.